Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. Pithapuram లో Pawan Kalyan 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలిపిస్తా. ఇంతకీ ఈ వ్యాఖ్యలు చేసింది ఎవరో తెలుసా? SVSN Varma. Varma అనగానే రామ్ గోపాల్ వర్మ అనుకుంటారు. అసలు రామ్ గోపాల్ వర్మ గారికి తెలుసు కదా Pawan Kalyan గారు అంటే ఎలాగ ఉంటాడు ఆయన. ఆయన కాదండి, SVSN Varma. ఎవరి SVSN Varma అనుకుంటున్నారా? Pithapuram నియోజకవర్గంలో 2014లో ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలుపొందిన అభ్యర్థి. సో వర్మ అనగానే కొంచెం పవర్ఫుల్ క్యాండిడేటే. సో అటువంటి క్యాండిడేట్ ఇప్పుడు ఈ వ్యాఖ్యలు ఎందుకు చేయవలసి వచ్చింది అంటే, Pawan Kalyan గారు మాత్రమే Pithapuram నుంచి పోటీ చేయాలి, ఆయన కాకుండా ఇంకెవరు పోటీ చేసినా సరే నేను కాంప్రమైజ్ అవ్వను, నేను మరలా ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇప్పుడు ఆయన చెబుతున్నది ఏంటి అంటే, ఒక్క Pawan Kalyan గారు అయితేనే నేను పోటీలో ఉండను, Pawan Kalyan గారికి సపోర్ట్ చేస్తా, ఆయన 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందేలాగా చేస్తా. సో ఇప్పుడు Pawan Kalyan గారు ఏ స్థానం నుంచి పోటీ చేస్తారా అనేది పెద్ద సందిగ్ధం. ఎందుకంటే గత ఎన్నికల్లో ఆయన భీమవరం నుంచి, గాజువాక నుంచి 2 స్థానాల నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఇక దాని తర్వాత అనేక రకాలైన స్పెక్యులేషన్స్ వస్తున్నాయి. భీమవరం నుంచి పోటీ చేస్తారని కొంతమంది, గాజువాక నుంచి పోటీ చేస్తారని కొంతమంది, అసలు ఈ రెండూ కాదు తిరుపతి నుంచి పోటీ చేస్తారని, Pithapuram నుంచి పోటీ చేస్తారు అని, ఇలా అనేక రకాలైన వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. సో ఎక్కువ శాతం మంది Pithapuram నుంచే పోటీ చేయాలి అని చాలామంది Pawan Kalyan గారి అభిమానులు కావచ్చు, janasena కార్యకర్తలు కావచ్చు కోరుకుంటున్నారు. దానికి గల ప్రధాన కారణం ఏంటి అంటే, janasena పార్టీ కేడర్ చాలా బలంగా ఉంది. గత ఎన్నికల్లో కూడా మంచి ఓటింగ్ శాతం సంపాదించుకుంది. ఇటువంటి క్రమంలో Pawan Kalyan గారు కనుక Pithapuram నుంచి పోటీ చేస్తే బంపర్ మెజార్టీతో గెలిపిస్తామని సాధారణంగా ఇప్పుడు వర్మ కాకపోయినా janasena కార్యకర్తలందరూ కూడా చెబుతూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో Pawan Kalyan గారి నిర్ణయం ఏ విధంగా ఉండబోతుంది? దానికి తగినట్టుగా ఒకవేళ Pithapuram కనుక ఆయన నిర్ణయించుకుంటే వర్మ గారు కూడా నేను సపోర్ట్ చేస్తాను అని అంటున్నారు కాబట్టి, so already Telugu Desam party cadre కూడా అక్కడ ఉంది. దానికి తగినట్టుగా వర్మ గారికి ఇండిపెండెంట్గా గెలుపొందారు అంటే ఆయనకి స్వతహాగా కేడర్ ఉంది, మామూలుగా janasena పార్టీ కేడర్ కూడా ఉంది. సో ఇవన్నీ కలుపుకుంటే ఖచ్చితంగా ఏదైతే మెజారిటీ అనుకుంటున్నారో అది 1,00,000 కాకపోయినా 70-80 వేలు, లేదా రాష్ట్రంలో ఏ అసెంబ్లీ సెగ్మెంట్లో ఎవరికి రానంత మెజారిటీ అయితే Pawan Kalyan గారికి చూపిస్తాము. ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారికి కుప్పంలో కానీ, లోకేష్ గారికి మంగళగిరిలో కానీ, పులివెందులో జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, ఇలా ప్రముఖులు ఎక్కడ పోటీ చేస్తున్నా సరే వాళ్ళందరికంటే మించిన మెజారిటీ అయితే Pawan Kalyan గారికి Pithapuramలో మేము చూపిస్తాము, కలిసికట్టుగా పనిచేస్తాము, ఖచ్చితంగా Pawan Kalyan గారిని ఒక బంపర్ మెజారిటీతో గెలిపిస్తాము అనేదే వాళ్ళ యొక్క అభిప్రాయం. సో ఇప్పుడు దానికి తగినట్టుగా వర్మ గారు ఇప్పుడు చెప్పారు కదా ఈ స్టేట్మెంటు, ఇది కూడా చాలా బలంగా ఉంటుంది. ఒకవేళ Pawan Kalyan గారు Pithapuram కాకపోతే ఇంకెక్కడైనా పోటీ చేస్తే ఆయనకి నా దారి నేను చూసుకుంటాను, నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను అని చెప్పేసి ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. సో ఇప్పుడు చూస్తున్న వారిలో Pithapuram కానీ ఆ దరిదాపుల్లో ఉన్న నియోజకవర్గాల్లో ప్రేక్షకులు కనుక చూస్తున్నట్లయితే మీరు అక్కడ ఆ అసెంబ్లీ స్థానంలో ఉన్న పరిస్థితి ఏంటి, అక్కడ వర్మ గారికి ఏ విధంగా ఫాలోయింగ్ ఉంది, ఆ చుట్టుప్రక్కల కూడా ప్రజలకు ఎంతో కొంత అవగాహన ఉంటుంది కదా, అసలు అక్కడ పార్టీ కేడర్ ఎట్లా ఉంటుంది, ఏమాత్రం ఓటు శాతంగా ఉంటుంది, ఇప్పుడున్న పరిస్థితుల్లో Pawan Kalyan గారు కనుక అక్కడ నుంచి పోటీ చేస్తే ఏ విధంగా ఆయనకు మెజారిటీ రావడానికి అవకాశం ఉంటుంది అనేది అయితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అదేవిధంగా ఇప్పుడు Pawan Kalyan గారికి అసలు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కావచ్చు, పశ్చిమ గోదావరి జిల్లాలో కావచ్చు, అక్కడ ఉన్న మొత్తం 34 నియోజకవర్గాల్లో ఏ స్థానం అయితే Pawan Kalyan గారు కళ్ళు మూసుకుని గెలుస్తారు అనే అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి. సో ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే Pawan Kalyan గారు ఎట్టి పరిస్థితుల్లో రాబోయే ఎన్నికల్లో ఆయన గెలుపొంది అసెంబ్లీకి అడుగు పెట్టాలి అనేదే అటు తెలుగుదేశం పార్టీ కానీ ఇటు janasena పార్టీ కానీ కోరుకుంటుంది. అయితే వైసీపీ వాళ్ళు కోరుకుంటుంది ఏంటి, ఎట్టి పరిస్థితుల్లో Pawan Kalyan గారిని అసెంబ్లీలోకి అడుగు పెట్టనీయకూడదు అనేది వాళ్ళ యొక్క అభిప్రాయం. అఫ్కోర్స్ వాళ్ళ ప్రత్యర్థులుగా వాళ్ళకి అభిప్రాయం ఉండడం తప్పేం లేదు. కానీ Pawan Kalyan లాంటి వారు అసెంబ్లీలో ఉంటే సామాన్య ప్రజలకు సైతం చాలా ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పేసి తటస్థులు చాలామంది అభిప్రాయపడుతున్నారు. అదేవిధంగా రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఆయన ఎక్కడ కూడా ఇంత మచ్చలేని ఉన్న నాయకుడు. సో అటువంటి ఆయన ఖచ్చితంగా అసెంబ్లీలో అడుగు పెడితే ప్రజా సమస్యలన్నీ కూడా లేవనెత్తుతారు, అవి పరిష్కార మార్గానికి వెళ్ళేలాగా చూస్తారు. మనం కనుక గతంలో చూసుకున్నట్లయితే ఉద్దానం సమస్య కానీ, కౌలు రైతుల సమస్యలు కానీ, రోడ్లకు సంబంధించిన వ్యవహారం కానీ, ఇలా ప్రతి ఒక్కటి Pawan Kalyan గారు లేవనెత్తితే ఇమీడియట్గా దానికి పరిష్కార మార్గాలు వచ్చినాయి. సో ఇప్పుడు Pawan Kalyan గారు లాంటి వాళ్ళు ఖచ్చితంగా అసెంబ్లీలోకి అడుగు పెట్టాలి అనేది చాలా బలంగా కోరుకుంటారు. వైసీపీ వాళ్ళు ఏం కోరుకుంటారు, ఎట్టి పరిస్థితుల్లో Pawan Kalyan గారిని అడుగు పెట్టనీయకూడదు. దానికి కావాలంటే ఎంత ఖర్చు అయినా సరే, సుమారుగా 100 కోట్లు అయినా సరే, లేకపోతే 150 కోట్లు అయినా సరే అక్కడ ఖర్చు పెట్టేసి ఖచ్చితంగా Pawan Kalyan గారిని ఓడించాలి అనే భావనలో ఉన్నట్లుగా మరికొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సరే, వైసీపీ అంత ప్రెస్టీజియస్గా తీసుకుంటుందంటారా అంటే ఖచ్చితంగా తీసుకుంటుంది. ఎందుకంటే వాళ్ళు why not 175 అనే స్లోగన్లో ఉన్నారు కదా. సో అసలు ప్రతిపక్షం అనేది లేకుండా ఉండాలి అనే ఉద్దేశంలో వాళ్ళు ఉన్నారు. సో ప్రజలు ఏ విధంగా ఉన్నారు అనేది కీలకం. ఇక్కడ పార్టీలు తీసుకోవచ్చు నిర్ణయాలు, మేము ఇన్ని గెలవాలి, మేము అన్ని గెలవాలి అని. ఆ వ్యూహాలు కాదు కదా, ప్రజలకి ఒక క్లారిటీ ఉంటుంది. సో ఎవరిని గెలిపించాలి, ఎందుకు గెలిపించాలి, లేదా ఎవరిని ఓడించాలి, ఎందుకు ఓడించాలి, గత ఎన్నికల్లో ముందు వాళ్ళు ఇచ్చిన హామీలు ఏంటి, ఏ విధంగా నిలబెట్టుకోగలిగారు, 14 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉంది, ఆయన హయాంలో ఆ ఎమ్మెల్యే అభ్యర్థులు ఏ విధంగా వాళ్ళ యొక్క వ్యవహార శైలి ఉంది, ప్రస్తుతం అధికారంలో ఉన్న వైసీపీ అటు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లేదా ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మంత్రులు కావచ్చు, వాళ్ళ వ్యవహార శైలి అలా ఉంది. సో ప్రజలు ఇవన్నీ కూడా బేరేజ్ వేసుకుంటారు. వీటన్నిటికంటే ముఖ్యమైన అంశం ఏంటి అంటే లా అండ్ ఆర్డర్, అంటే పోలీస్ శాఖకు సంబంధించిన వ్యవహారం. అంటే వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, అంటే పార్టీ పరంగా చూస్తున్నారా, లేదు న్యాయాన్యాయాలు బట్టే వెళుతున్నారా, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూనే ఉంటారు. ఇప్పుడు సోషల్ మీడియా అనేది చాలా యాక్టివ్గా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు వీడియోలు చేసి ఈజీగా అప్లోడ్ చేస్తున్నారు. ఒకవేళ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినా, ఏమన్నా విమర్శించినా ఇమీడియట్గా కేసులు నమోదవుతున్నాయా, లేదు గత ప్రభుత్వ హయాంలో కూడా ఇదే విధంగా నమోదు చేశారా, కక్షపూరిత చర్యలు ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ కూడా వస్తాయి. మనం ఇచ్చే పథకాలు ఒక్కటే ప్రజలు అండర్లైన్ చేయరు.
సో ప్రతి ఒక్క అంశాన్ని కూడా చూస్తారు. అదేవిధంగా అక్కడ ప్రజల అభిప్రాయం కూడా ఉండబోతుంది. సో ఇప్పుడు Pawan Kalyan గారు లాంటి వ్యక్తులని అసెంబ్లీకి పంపించాలా వద్దా అనేది కూడా ప్రజలు డిసైడ్ చేసుకుంటారు. గత ఎన్నికల సమయంలో ప్రజలు వద్దనుకున్నారు, ఆయన ఓడించారు. కానీ ఇప్పుడున్న పరిస్థితులు 2019 లాగా ఉన్నాయా? ససేమిరాలే, 100కు 100% మారిపోయాయి. మరి ఇటువంటి క్రమంలో Pawan Kalyan గారు లాంటి వ్యక్తులు ఖచ్చితంగా అసెంబ్లీలో అడుగుపెట్టాలి. మీరు కనుక గమనించినట్లయితే 2009 ఎన్నికల్లో జయప్రకాష్ నారాయణ గారు కూకట్పల్లి నియోజకవర్గం నుంచి ఆయన అడుగుపెట్టేలాగా, అసెంబ్లీలో అడుగుపెట్టేలాగా గెలిపించారు ఆయన్ని. లోక్సత్తా పార్టీ ఆయన గెలుపొందింది ఆ ఒకే ఒక్క సీటు. ఆయన ఎందుకు అడుగు పెట్టాలి అసెంబ్లీలో అని చెప్పేసి కూకట్పల్లి నియోజకవర్గ ప్రజలు ఆలోచించారంటారు. అక్కడ ఉన్నదంతా కూడా ఎడ్యుకేటర్సే. ఖచ్చితంగా ఇట్లాంటి మేధావులు అసెంబ్లీలో అడుగు పెట్టాల్సిందే, పెడితే ప్రజా సమస్యలు గళం విప్పుతారు అనే భావనలో గెలిపించారు. సో ఆ విధంగా పార్టీలకు అతీతంగా వ్యక్తులను బట్టి అయినా సరే ఖచ్చితంగా సపోర్ట్ చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. సో ఒక పార్టీ అనగానే ఇక Pawan Kalyan గారికి ఫేవర్గా మాట్లాడితే janasena అని, జగన్మోహన్ రెడ్డి గారికి ఫేవర్గా మాట్లాడితే వైసీపీ అని కాకుండా, లేదా చంద్రబాబు నాయుడు గారికి ఫేవర్గా మాట్లాడుతున్నారని చెప్పి టీడీపీ కాకుండా, సాధారణంగా కామన్ పర్సన్ కూడా ఉంటాడు, అందరూ గమనిస్తూ ఉంటారు. సో వాళ్ళు కూడా వాళ్ళ మనసులో ఉన్న అభిప్రాయం, ఓహో వీళ్ళు వెళ్తే బాగుంటుంది, వీళ్ళు అసెంబ్లీలో ఉండాలి, ఇట్లాంటి వాళ్ళు చట్టసభల్లో అడుగు పెడితే ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుంది అనే ఉద్దేశంలో ఉంటారు కదా. సో ఈ క్రమంలో ఇప్పుడు Pawan Kalyan గారు లాంటి వ్యక్తులు కూడా ఖచ్చితంగా అసెంబ్లీలో ఉంటే బాగుంటుంది అని చెప్పి చాలామంది అభిప్రాయపడుతున్నారు. మరి దానికి ఏ నియోజకవర్గ ప్రజలు అంటే ఆ నియోజకవర్గాన్ని Pawan Kalyan గారు డిసైడ్ చేసుకుంటే ఆ నియోజకవర్గంలో ఖచ్చితంగా ఆయనకి గెలిపిస్తారా, మద్దతు తెలిపి అని చెప్పేసి తెలియాలి అంటే ముందుగా ఆయన నియోజకవర్గం ఏది అనేది రేపు రెండవ జాబితా కనుక రిలీజ్ చేస్తే దాంట్లో ఖచ్చితంగా మరి ఆ నియోజకవర్గం ఏది అనేది బయటపడుతుంది. అదే కనుక Pithapuram అయితే మాత్రం ఇప్పుడు వర్మ లాంటి మాజీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా అక్కడ ఉన్న janasena కేడర్ వీళ్ళందరూ కలిసి గట్టిగా పనిచేసి ఖచ్చితంగా 1,00,000 మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తాం. మరి చూద్దాం Pawan Kalyan గారు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Pithapuram అయితే Pawan Kalyan గారిని 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిపిస్తానన్న SVSN Varma comments పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.